నిన్నే చెప్దాం అనుకున్నా మాతాజీ.
సో అందరికీ నమస్కారం. So today is the great day. So ఈరోజు ఒక మంచి టాపిక్ డిస్కస్ చేద్దాం. ఇక జూమ్ గురించి, అటెండెన్స్ గురించి డిస్కషన్ వద్దు. సో రేపటి నుంచి ఎవరి టీం ఎంతమంది వస్తారనేది మీరే చూసుకోండి. నేనైతే ఒకటే చెప్తున్నాను, ఎవరి టీం ఎక్కువ మంది వస్తారో నేను అంతా చెక్ చేస్తాను, వాళ్ళకి నా తరపున అంత ఎక్కువ సర్వీస్ దొరుకుతుంది. Okay, clear. So ఈ విషయాలు అర్థం చేసుకోవాలని జూమ్లో హండ్రెడ్ లిమిటే పెట్టాను, ఫైవ్ హండ్రెడ్ వరకు ఇంతకుముందు లిమిట్ అది తీసేసా. సో కామన్ జూమ్ అయితే మన గురుజీ వాళ్ళే కండక్ట్ చేస్తారు కాబట్టి ఇక ఫైవ్ హండ్రెడ్ లిమిట్ లేదు, హండ్రెడ్ లిమిట్ వరకు ఉంటుంది. సో హండ్రెడ్ వరకు మరి ఎవరు ఎక్కువ మంది తెచ్చుకోగలిగితే వాళ్ళకి ఎక్కువ ఛాన్స్ దొరుకుతుంది అన్నమాట. సో రైట్, ఇక ఈరోజు టాపిక్ డిస్కషన్లోకి వెళ్దాం. సో ఈరోజు నేను మనం నేను మాట్లాడాలనుకున్న టాపిక్ ఏంటంటే, సో ఏదైతే కాంటెస్ట్ మన గురూజీ వాళ్ళు ఇచ్చారో, సో విన్నర్స్ ట్రిప్ అనమాట. విన్నర్స్ ట్రిప్ ఇమాజికా, ఇమాజికా విన్నర్స్ ట్రిప్ కానీ విన్ అయితే వచ్చే లాభాలు ఫ్రీగా, అది ఫ్రీ ట్రిప్ అనమాట. గెలిస్తే వచ్చే లాభాలు ఏంటి క్లుప్తంగా చెప్పండి. ఎస్, సో ఇమాజికా విన్ కావాలంటే ఏం చేయాలి అంటే మీరు కొత్తగా ఏం చేసే పని లేదు. ఆల్రెడీ అట్లీస్ట్ చక్రా విన్ అయినా, అంటే మీరు లెఫ్ట్లో తొమ్మిది ఇళ్ళు రైట్లో తొమ్మిది ఇళ్ళు ఏదైతే ఉందో ఆ టార్గెట్ ఫోకస్ చేసి లెఫ్ట్ తొమ్మిది రైట్ తొమ్మిది విన్ అయినా మీరు ఇమాజికా విన్ అయినట్టే. సో మార్చి ట్వంటీ సెవెంత్ వరకు టైం ఉంది. ఆ ట్వంటీ సెవెంత్ లోపు ఫ్రెషర్స్ కావచ్చు, బ్రాంజ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు, ప్లాటినం కావచ్చు. సో మీకు ఏదైతే టార్గెట్ ఇచ్చారు కంపెనీ ఇచ్చిందో ఆ కంపెనీ విన్ అయితే ఆ టార్గెట్ మినిమం చక్ర విన్ అయినా మీరు విన్ అయినట్టే. సో అది విన్ అయితే వచ్చే లాభాలు ఏంటంటే, సో ఈరోజు మీరు బిజినెస్ చేస్తున్నప్పుడు చాలా మంది మీకు రిజెక్షన్ చేస్తున్నారు. సో ఎంతో మంది మీరు ప్లాన్ చెప్తున్నారు, అసలు ఇన్విటేషన్ చేస్తారు, వినడానికి ఇష్టపడుతున్నారు. సో అలాంటి వాళ్ళందరూ వెయిట్ చేస్తుంటారు, ఈ వ్యక్తి సక్సెస్ అవుతాడో లేదా, ఈ ఈ మేడం సక్సెస్ అవుతారు లేదా, ఈ సార్ సక్సెస్ అవుతారు లేదా, సో ఎంతవరకు అవుతారో నేను చూడాలని మీకోసం వెయిటింగ్లో ఉంటారు. సో వాళ్ళందరి యొక్క ఆశలు ఏంటంటే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మీరు సక్సెస్ కాకూడదనే ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వచ్చి పనిచేసి మీకు ఆడే ఇన్కమ్ వచ్చిందనే ఉద్దేశంతో వాళ్ళు నెగిటివ్గా ఉంటారు. టెన్ పర్సెంట్ మన బంధువులు, చుట్టాలు, రిలేషన్, ఫ్రెండ్స్లో నీ ఎదుగుదల కోరుకున్న పది శాతం మంది ఉంటారు. వాళ్ళు మాత్రం సరే చూద్దాం, టెస్ట్ చేద్దాం, ఎంతవరకు అవసరం అన్నట్టుగా ఒకటి ఉంటారు. ఒక్కసారిగా నువ్వు ఈ కాంటెస్ట్ కష్టపడి నూట యాభై లిస్ట్ రాసేసి నూట యాభై లిస్ట్ రాసేసి ప్లాన్స్ చెప్పడం మొదలుపెట్టి వంద ప్లాన్స్ చెప్తే ఎనభై మంది నో అన్న ఇరవై మంది ఎస్ అంటారు. అందులో పది మంది డీటెయిల్ ఇచ్చిన, పది మంది సైన్అప్ చేసి వదిలే వదిలేసిన, మళ్ళీ ఈ పది మంది గురించి మళ్ళీ టీం వర్క్ జరుగుతుంది. కాబట్టి ఈ ఈ యొక్క కాంటెస్ట్ రెండు వారాల్లో కూడా మీరు వినవచ్చు, ఒక వారంలో కూడా విన్ అయిన ఉన్నారు ఆల్రెడీ, మీరు రెండు వారాల్లో కూడా విన్ అవ్వచ్చు. సో కాబట్టి మీరు విన్ అయిపోతే వాళ్ళందరికీ ఒక సమాధానం చెప్పిన వ్యక్తిగా అవుతారు. ఫస్ట్ లాభం, మిమ్మల్ని ఎవరైతే నో అన్నారో, రిజెక్షన్ చేస్తారో వాళ్ళందరికీ సమాధానం ఈ కాంటెస్ట్ మీరు విన్ అవటం ఫస్ట్ లాభం. రెండో లాభము, మీ ఫ్యామిలీకి ఒక నమ్మకం కలిగింది మీ పైన. సో ఈ వ్యక్తి సేఫ్ షాప్ చేస్తున్నాడు, ఉద్యోగం మానేసాడు, జాబ్ మానేసి చేస్తున్నాడు, సో మనం విన్ అయిపోయాడు అంటే ఓ గ్రేట్, ఇంతమందిలో ఛాలెంజింగ్గా విన్ అయ్యాడు గ్రేట్ అని చెప్పేసి కూడా అంటుంటారు. సో మూడో లాభం డబ్బు వచ్చింది మీకు. లెఫ్ట్లో తొమ్మిది డిగ్రీలు రైట్లో తొమ్మిది డిగ్రీలు అంటే ఆల్మోస్ట్ ర్యాంక్ వన్ అవుతారు. అప్పటికే వీక్లీ ఇన్కమ్ పద్నాలుగు వేలు పదిహేను వేలు వస్తాయి. ర్యాంక్ ఇన్కమ్ ఏడు వేల రూపాయలు వస్తాయి. అదే ఒక నెల లోపల ర్యాంక్ అయితే మళ్ళీ మూడు వేలు బోనస్ వస్తాయి. ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు సంపాదించుకునే ఛాన్స్ దొరుకుతుంది. ఏది ర్యాంక్ వన్ అంటే ఒక నెలలోనే ఇరవై నుంచి ముప్పై వేలు సంపాదించుకునే ఛాన్స్ బయట ఎక్కడా దొరకదండి. సో సేఫ్ షాప్లో గట్టిగా ఫోకస్ చేస్తే ఇరవై నుంచి ముప్పై వేలు సంపాదించుకునే ఛాన్స్. క్లియర్? సో నెక్స్ట్ అదేవిధంగా ఈ విన్నర్స్ ట్రిప్ విన్ అవుతే నీ టీం కూడా నువ్వు ఒక రోల్ మోడల్ అవుతావు. నాలుగో లాభం, నీ టీంకి నువ్వే రోల్ మోడల్. నీ టీం నిన్ను చూసి ఏం నేర్చుకుందంటే మా అప్లైన్ విన్ అయ్యాడు, ఆయన విన్ అయితే నేనెందుకు విన్ కాలేను. అందరూ తీసుకుపోవచ్చు, బట్ కొద్దిమంది అయినా లెఫ్ట్ రైట్ టీంలో ఎవరైతే ఉంటారో కొద్దిమంది అయినా వాళ్ళు కమిట్మెంట్ తీసుకునే ఛాన్స్. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ తీసుకోవడానికి ప్రయత్నించేయాలి. సో ఇలా ఇంకా నువ్వు ఎంజాయ్ చేస్తావు, ఫొటోస్ తీసుకుంటావు, వీడియోస్ తీసుకుంటావు, అవి వచ్చి మళ్ళీ ఫీల్డ్ వర్క్లో చూపిస్తావు. ఒక్కసారిగా నువ్వు విన్నర్ అయిపోతే సో అది కంటిన్యూ అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అది చూపించుకుంటే వెళ్ళొచ్చు. నేను ఇలా విన్ అయ్యాను, వెళ్ళాను, వచ్చాను, ఫీల్డ్ వర్క్ నీకు అర్థమైంది కదా. అదే ప్రాసెస్లో నీ ప్రమోషన్, ఎవరో అప్లైన్ ప్రమోషన్ చేసే బదులు నిన్ను నువ్వే ప్రమోషన్ చేసుకోవచ్చు. నేను ఇలా సక్సెస్ అయ్యాను, నువ్వు కూడా సక్సెస్ అవుతావు అనే నమ్మకాన్ని, భరోసాని మనకు కలగజేయచ్చు. సో మరి ఈ రోజు నుంచి సో ఇమాజికా ఏదైతే కాంటెస్ట్ ఉందో అది విన్ అవ్వాలంటే అట్లీస్ట్ చక్ర అనేది విన్ అవ్వాలి. లెఫ్ట్లో తొమ్మిది డిగ్రీలు, రైట్లో తొమ్మిది డిగ్రీలు ప్రెషర్గా అవ్వాలి. సో మరి ఇవన్నీ చేయడానికి రెడీగా ఉన్నారా? Yes or no? So అందరు కూడా అడ్మిట్ చేసే ఆప్షన్ ఇచ్చాను. మరి విన్ అవ్వడానికి రెడీగా ఉన్నారా? అడ్మిట్ చేసే ఆప్షన్ ఇస్తున్నాను. ఎస్ are no చెప్పండి, చెప్పండి. Yes or no?
Yes, Guruji.
Win అవుతారా?
Yes, Guruji.
Yes, Maharaj.
Yes, ma'am.
Next win win అవుతారు, టీం వచ్చింది. నెక్స్ట్ వీళ్ళని ఎలా నిలబెట్టుకోవాలి? వీళ్ళని ఎలా నిలబెట్టుకోవాలంటే మీ మీ ఏరియాలో గ్రూప్ మీటింగ్స్ ఆర్గనైజ్ చేసుకోవాలి. వీక్లీ వన్స్ మీ సీనియర్ అప్లయన్స్ పిలిపించుకొని గ్రూప్ మీటింగ్స్ ఆర్గనైజ్ చేసుకోవాలి. టోపాజ్ అండ్ అబౌవ్ అప్లయన్స్ పిలిపించుకోవచ్చు. టోపాజ్ అండ్ అబౌవ్ అప్లయన్స్ని వీక్లీ వన్స్ పిలిపించుకొని సో మీ ఏరియాలో మీ టీంని వాళ్ళకు నమ్మకం కలిగించడం కోసం మీ అప్లయన్స్ చూపించాలి గ్రూప్ మీటింగ్స్. సో నేను ఏ విధంగా అయితే గ్రూప్ మీటింగ్స్ వెళ్తున్నాను, హోమ్ మీటింగ్స్ వెళ్తున్నాను, ట్రైనింగ్స్ వెళ్తున్నాను, అలా టోపాజ్ అండ్ అబౌవ్ వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. లీనా మేడం కూడా వెళ్ళొచ్చు, సంజయ్ మేడం అట్టా వెళ్తున్నారు, నేను వెళ్తున్నాను. సో ఈ గ్రూప్ మీటింగ్స్ ద్వారా వాళ్ళకు ధైర్యం వచ్చిందనమాట. సో ఈ బిజినెస్లో గ్రోత్ ఉంది, అప్లయన్స్ వస్తారు, అప్లయన్స్ ఎంత దూరమైనా వస్తారు, సపోర్ట్ చేస్తారు అనే ఒక భరోసా వాళ్ళకి కలుగుతుంది. వాళ్ళు పనిచేస్తానికి రెడీ అయిపోతారు. కొత్తగా వచ్చిన వాళ్ళని జాయిన్ చేయించేదాకా ఒక అప్లైనర్ బాధ్యత తీసుకుంటే, జాయిన్ చేయించిన వ్యక్తిని సిస్టమ్కి కనెక్ట్ చేయడానికి ఒక అప్లైనర్ బాధ్యత తీసుకోవాలి. ఒక ఫ్రెషర్ లీడరు, ఒక బ్రాంజ్ లీడరు మీరు జాయిన్ చేయించారు అనుకో, మీ పైన ఎవరైతే సిల్వర్ లీడర్ ఉన్నారో, సిల్వర్ ప్లాటినమ్, మీ బాధ్యత ఏంటంటే ఆ వ్యక్తి కాడికి మళ్ళీ మీరు వెళ్ళి ఎఫ్ఐఎం చేసి, టూల్స్ ప్రమోషన్ చేసి, డ్రీమ్స్ లాంచ్ చేసి, లిస్ట్ లాంచ్ చేసి, వర్క్ గురించి గైడ్లైన్స్ ఇవ్వాలి మీ పని. అండ్ అదేవిధంగా జాయిన్ చేశారు అండ్ నాలెడ్జ్ సిల్వర్ అండ్ ప్లాటినమ్లు ఇచ్చారు. అండ్ ఎవరైతే గోల్డ్ అండ్ అబోవ్ ఉన్నారో మీరు ఆ వ్యక్తుల కాడికి వెళ్ళి ఏ స్టెప్ ట్రైనింగ్ చెప్పాలి, ఏ step training and Sunday venues కూడా ఆర్గనైజ్ చేయాలి. అండ్ వాళ్ళకు ధైర్యాన్ని ఇచ్చి పైన ఉన్న అప్లైన్ పిలిపించుకోవాలి. మాలాంటి అప్లైన్స్ ఎవరైతే డైమండ్ అండ్ అబోవ్ ఉన్నారో అలాంటి వాళ్ళు పిలిపించుకొని వాళ్ళకి కో ట్రైనింగ్స్ ఇప్పించడం, వాళ్ళకి నాలెడ్జ్ ఇప్పించడం ఇలాంటివి చేయాలి. సో ఇది మీరు చేయాల్సి ఉంటుంది. ఎవరు గోల్డ్ అండ్ అబోవ్ గోల్డ్ కావచ్చు, పెర్లు కావచ్చు, కోర్లు కావచ్చు, ప్రోమాలు కావచ్చు, మీరు మీ టీంకి ఏమైనా హెల్ప్ చేయాలనుకుంటే మీరు మంచిగా ఆన్ఫీల్డ్ మీరు ఉండండి ఫస్ట్. మీరుంటే మీ అప్లైన్ పిలిపించుకోగలరు. మీరు లేకపోతే అప్లైన్ కూడా రాడు, మీరు రమ్మన్నా రాడు, మాలాంటి వాళ్ళు రారు. ఎందుకంటే మీరే ఆన్ఫీల్డ్ కూడా లేకుండా మేము ఎందుకు వస్తాం? సో కాబట్టి ఈ విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. సో ట్రైనింగ్లు, మీటింగ్లు, ఫంక్షన్ ద్వారా బిజినెస్లో ఎలా చేయాలో, ఏం చేయాలో కమిట్మెంట్ తీసుకొని వర్క్ చేయడం ముందుకు వెళ్తారు. ఖచ్చితంగా ఒక మూడు సంవత్సరాల పాటు నూట యాభై రెండు ఆదివారాలు, నూట యాభై రెండు శుక్రవారాలు ఈ సేఫ్ షాప్లో ట్రైనింగ్లు, మీటింగ్ కోసం మనం కేటాయించాలి. అండ్ ప్రతిరోజు జూమ్ వెయ్యి రోజుల పాటు జూమ్ కంటిన్యూ ఉండాలి. అంటే మూడు సంవత్సరాలు, మూడు వందల అరవై ఐదు రోజులు ఇంటూ మూడు సంవత్సరాలు ఎవ్రీడే ఇలా జూమ్లోకి రావాలి. జూమ్లో కెమెరా ఆన్ చేసుకోవాలి, ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్ కనెక్ట్ అవ్వాలి, ఇలా కనిపించాలి. అప్పుడు మీ మీద అప్లైన్కి బిలీవింగ్ కలుగుతుంది. అలా పొద్దున్నే జూమ్ రావటం, ఎవ్రీడే అప్లైన్ డౌన్లైన్తో కమ్యూనికేషన్ చేయడం, అండ్ ప్రతిరోజు ఐదు ప్లాన్లు, ఐదు ఫాలోఅప్లు, ఐదు ప్లాన్లు చెప్పకుండా ఐదు వేలతో కలుపుకుని అన్నం తినకూడదు. ఇలాంటి కమిట్మెంట్ తీసుకోవాలి. నేను ఫ్రెష్ లెవెల్లో అంటే అలాంటి కమిట్మెంట్ తీసుకున్నాను. ఐదు వేలతో మనం ముద్ద కలుపుతున్నప్పుడు అనిపించాలి, అరే ఈరోజు నేను ప్లాన్ చెప్పానా లేదా అని ఫీలింగ్ రావాలి. సో ఖచ్చితంగా ప్లాన్లు చెప్పే విధంగా మనం తయారు కావాలి. అదేవిధంగా డైలీ కరెక్షన్స్, ఏదైనా కరెక్షన్స్ చేసుకోండి, ఎవ్రీడే కరెక్షన్స్ చేసుకోండి. ఎలా చెప్పాలి, ఏం చేయాలి, మీ senior leaders, gold and above leaders, me appliance అడిగి ప్రతిదీ గైడ్లైన్స్ కరెక్షన్ చేసుకోండి. అండ్ అదేవిధంగా డైలీ రిపోర్ట్, ఏ రోజు ఏ పని జరిగిందో రిపోర్ట్ చేయాలి. మీరు రిపోర్ట్ చేయలేదనుకోండి మీరేం వర్క్ చేయనట్టు. సో ఈ రోజు నుంచి డైలీ రిపోర్ట్ పంపించడానికి ఖచ్చితంగా మీరు ఫోకస్ పెట్టండి. ఎవ్రీడే రిపోర్ట్ ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా, సో లేనా మేడం నాకు మీ లెఫ్ట్ రైట్ టీం అంతా రిపోర్ట్ కావాలి. అండ్ దన్నా రవి సార్ మీ రెస్పాన్సిబుల్ దగ్గర నుంచి నాకు రిపోర్ట్ కావాలి. అండ్ జ్యోతి మేడం మీ రెస్పాన్సిబుల్ దగ్గర నుంచి నాకు రిపోర్ట్ కావాలి. అండ్ వాసుమల్ల రాజు గారు మీ లెఫ్ట్ రైట్ నుంచి నాకు రిపోర్ట్ కావాలి. సో నేను ఒక ఫార్మేట్ పెడతాను, మీ నలుగురు దగ్గర నుంచి నాకు రిపోర్ట్ కావాలి. మీరు పంపించిన రిపోర్ట్ బట్టి నేను ఎవరెవరు ఎంత వర్క్ చేశారో నేను చూస్తాను. సో నైట్ టెన్ నుంచి లెవెన్ లోపు మీరు ఎప్పుడైనా రిపోర్ట్ పంపించండి. ఆ రిపోర్ట్లో ఎన్ని ప్లాన్స్ జరిగినాయి, ఎన్ని ఫాలోఅప్లు జరిగినాయి, ఎంత డీడీలు వచ్చినాయి, ఎన్ని ఎఫ్ఐఎంలు వచ్చినాయి, ఎన్ని సైన్అప్లు వచ్చినాయి, అన్నీ ఉంటాయి. So Jyothi madam and Ravi sir and వాసమల్ల రాజు గారు, లేనా మేడం, మీ నలుగురు నాకు ఖచ్చితంగా రిపోర్ట్ పంపించాలి. హండ్రెడ్ పర్సెంట్ రిపోర్ట్ పక్కా. అండ్ మీ టీంకి నాలెడ్జ్ ఇప్పించడానికి మీరే నా దగ్గర షెడ్యూల్ తీసుకోవాలి. రాజు సార్ నా దగ్గర షెడ్యూల్ తీసుకున్నాడు, ప్రతి సోమవారం ఆయన టీం షెడ్యూల్ తీసుకున్నాడు. అండ్ జ్యోతి మేడం షెడ్యూల్ తీసుకుంది, ప్రతి శనివారం ఆమె షెడ్యూల్ తీసుకుంది. అండ్ ధర్నాస్ రవి సార్ షెడ్యూల్ తీసుకున్నాడు, ప్రతి బుధవారం సో షెడ్యూల్ తీసుకున్నాడు. సో మిగతా షెడ్యూల్లో మరి లేనా మేడం ఆల్రెడీ మీకు ఛాన్స్ ఇచ్చారు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు నా దగ్గర షెడ్యూల్ తీసుకోమని చెప్పాను. సో మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేస్తాను, అదేం తప్పలేదు. సో నెక్స్ట్ మిగతా వాళ్ళందరికీ మీ మీ అప్లయన్స్ వీళ్ళే కాబట్టి వీళ్ళ కాడ నుంచి మీరు షెడ్యూల్ తీసుకోండి. మీరు అడగండి, వాళ్ళు షెడ్యూల్ ఇవ్వకపోతే నాకు చెప్పండి, మీరు అడగకుండా నాకు షెడ్యూల్ ఇవ్వలేదు అనే మాట చెప్పద్దు. అలానే అప్లయన్స్ అనేవాళ్ళు మీరు కూడా, నేను మీరు అడగకుండా నేను ఎలా షెడ్యూల్ ఇస్తాను, మీరు కూడా మీ టీంకి షెడ్యూల్ ఇవ్వాలండి, అప్పుడే కదా వాళ్ళకి పనిచేసేది. మీరు షెడ్యూల్ ఇవ్వకుండా వాళ్ళు వాళ్ళు పని చేయమంటే పని చేయరు. సో కాబట్టి మీరు కూడా షెడ్యూల్ ఇవ్వండి. అడగందే అమ్మాయిని అన్నం పెట్టదంటారు కదా, బట్ అడగకుండా చేసేవాడే అప్లైన్ నా ఉద్దేశం. చాలా మంది తప్పించుకుంటారు, మీరు అడగట్లేదు సార్, నేను రావట్లేదు సార్ అంటారు. అడగందే అమ్మాయి అన్నం పెట్టేస్తారంటారు. అడగందా అమ్మాయిని అన్నం పెట్టదేమో కానీ అడగకుండా వచ్చి సపోర్ట్ చేసేవాడే నిజమైన అప్లైన్. ఇది నా యొక్క సారాంశం. సో కాబట్టి మీరు ఒక ఫ్రెషరు, బ్రాంజ్, సిల్వర్ అయితే మీకు సపోర్ట్గా మీ పైన ప్లాటినం డబుల్ లీడర్స్ ఖచ్చితంగా రావాలి. వచ్చేలా చేసుకోండి, వాళ్ళని సపోర్ట్ అడగండి, తీసుకోండి. వాళ్ళు ప్రతిరోజు ఫీల్డ్లో ఉంటారు, మీరు ప్రతిరోజు ఫీల్డ్లో ఉంటారు. సో అప్లైన్కి ఎక్కువ టీం ఉండేది కాబట్టి మీకు వారానికి ఒక రోజు రెండు రోజుల్లో వచ్చింది. వాళ్ళు అన్ని టీంలకు వెళ్ళాలి కదా మీకోసం. సో నా దగ్గర నుంచి మీకైతే ఇప్పుడు ఉన్న వాళ్ళకి చెప్పాను కదా, వీక్లీ వన్స్ ప్రతి ఒక్కరికి సపోర్ట్ వస్తా అన్నాను. బట్ నేను రావాలంటే కండిషన్, రవి సార్ నేను వీక్లీ వన్స్ నేను రావాలంటే ఐదు మినిమం సైన్అప్లు ఆ డీడీలు ఐదు కంప్లీట్ చేయాలి. మినిమం ఐదు డీడీలు టార్గెట్, ఫైవ్ డీడీస్ టార్గెట్ టార్గెట్. జ్యోతి మేడంకి ఫైవ్ డీడీస్ అండ్ వాసమల్ల రాజుకి ఫైవ్ డీడీస్. అవి వస్తే నేను వాళ్ళకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం వస్తాను. అలానే లీనా మేడం, మీనా మేడం వాళ్ళు కూడా వాళ్ళకి టార్గెట్ నేను ఇవ్వలేదు, ఎందుకంటే వాళ్ళే సీనియర్ లీడర్ కాబట్టి సో వాళ్ళే కింద వాళ్ళకి టార్గెట్ ఇచ్చి వర్క్ చేయించుకోవాలి. సో మరి నేను అన్నట్టు వాళ్ళు కూడా కింద వాళ్ళకి మీరు ఇంత చేస్తే వస్తాను, మీరు ఇంత చేస్తే వస్తానని అనకూడదు. నేను అన్నట్టు మీరు కూడా ధర్నా శ్రమిస్తారు కింద వాళ్ళకి, సార్ మీరు ఒక డీడీ ఎత్తే వస్తా, నువ్వు ఒక డీడీ వస్తే వస్తాను నువ్వు అనొద్దు. అన్నావా కేలికథం దుకాణం బంద్. వాళ్ళు డీడీ ఇయ్యారు, వాళ్ళు రాను కూడా రారు. ఎందుకంటే మీరు సీనియర్ లీడర్ కాబట్టి నేను అనుకుంటున్నాను, మీకు టార్గెట్ ఇస్తాను. మీరు జూనియర్ లీడర్కి కొత్త వాళ్ళకి టార్గెట్ ఇస్తే వాళ్ళు తీసుకోరు, భరించలేరు. మరి ఈ బిజినెస్లో బాస్ లేరు అన్నారు కదా, ఇతనే బాస్ చేస్తున్నాడు అని వెళ్ళిపోతారు. మీరందరూ అంటే సీనియర్ లీడర్ కాబట్టి మీరందరికీ ఒక లెవెల్కి వచ్చారు కాబట్టి నేను చెప్తే మీరు తీసుకుంటారు పాజిటివ్గా. బట్ మీరు చెప్తే మీ కింద వాళ్ళు పాజిటివ్గా తీసుకోరు. కాబట్టి ఈ విషయాలు మీరు అర్థం చేసుకొని వచ్చిన వ్యక్తులని నిలబెట్టుకోవాలి, ఆఫీస్ అనుకుంటూ వెళ్ళి కష్టపడాలి, వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలి, వర్క్ పరంగా చేసుకుంటూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సో ఇంతటితో నా మాటలు ముగిస్తాను. So thank you so much, అందరికీ ధన్యవాదాలు. This GERA CHINNA RAO signing off. జై హింద్, జై హో సేఫ్ షాప్.
సో ఈ విషయాల మీద మీరు మాట్లాడబోయే ముందు ఒక చిన్న వీడియో కూడా చూపించేసి, సో ఆ వీడియోతో ద్వారా కూడా మళ్ళీ మాట్లాడతాను. ఇప్పుడు దాకా మాట్లాడే మాటకు ఒకరిద్దరు మాట్లాడే ఛాన్స్ ఇస్తాను, మాట్లాడు.